హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది మొత్తం 25 గజాలు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం అపార్ట్మెంట్ వచ్చేసి 4 ఫ్లోర్లు ఉంటుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు 3వ ఫ్లోర్లు ఉంటుంది. మొత్తం 900 SFT అయితే వస్తుంది. మనకు లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది. ఇది లొకేషన్ వచ్చేసి మేడిపల్లి, KLM back side ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే, మంచి లొకేషన్లో ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ ఓల్డ్ వచ్చేసి 10 years old. చాలా బాగుంది ఇల్లు అయితే. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం ఇది 2 BHK house. మనకు ఇది మొత్తం 4 ఫ్లోర్లు అయితే ఇది 3 ఫ్లోర్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మనకు చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది 10 years old construction. UDS వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. 900 స్క్వేర్ ఫీట్స్ అయితే వస్తుంది మనకు. ఇది దీని ప్రైస్ వచ్చేసి మనకు 38 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. మనకు లిఫ్ట్ అయితే ఉంది దీనికి, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్లో ఉంది. వరంగల్ హైవేకి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే, మేడిపల్లి KLM back side. మనకు దీని రెంట్ కూడా ఒక 8,000 దాకా రెంట్ కూడా వస్తుంది. మంచి లొకేషన్లో ఉంటుంది అపార్ట్మెంట్ మాత్రము. ఇల్లు అయితే చాలా బాగుంది. ఇది 2 BHK with attached bathroom. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సింక్ కూడా ఇచ్చారు, వాష్ బేసిన్. ఇది వచ్చేసి మనకు కిచెన్. చాలా బాగుంది ఫ్లాట్ అయితే. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో కూడా ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. మేము హౌస్ కూడా కట్టిస్తాము బుకింగ్లో, మా ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఫ్లాట్ కొనడానికి మా స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ అయితే ఇస్తాము. మా స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్గా అయితే మా ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you everyone.